పదే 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 నవీన్ కుమార్ అంటే ఆయన ఒక రౌడీ, రౌడీని గెలిపిస్తారా మోడీని గెలిపిస్తారా, రౌడీని గెలిపిస్తారా కేటీఆర్ని గెలిపిస్తారా, ఇలా ఎందుకు వస్తుంది ఆ మాట? ఎందుకు ప్రచారం జరుగుతుంది? కారణం ఏంటి? మీరు నిజంగా రౌడీనా? ఏమాత్రం రౌడీ?
నాకు రాజకీయంగా నవీన్ యాదవ్ లాంటి వాడు సిటీలో ఎదుగొద్దన్న ఒక ఆలోచనతో తప్పుడు కేసులు పెట్టారు. అవన్నీ కూడా న్యాయస్థానం నాకు తీర్పిచ్చింది నా ఫేవర్లో.
మేము అనుకుంటే మీరు ఇళ్ళకి వెళ్ళలేరు, నేను ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, మీరు అనుకుంటే మీ ఇళ్ళకి వెళ్ళలేరని చెప్పి కూడా మీరు వార్నింగ్ ఇచ్చిన వీడియో కూడా హల్చల్ చేస్తుంది. ఎందుకన్నారు మాట?
తప్పండి. ఇట్లా ఎమ్మెల్యే ఇట్లా మీ వెహికల్ తగలబెడతామని చెప్పి ఇట్లా అనేది చాలా వైరల్ అయింది. ఇక్కడికి వచ్చి కళాకారులను తంతాం, కాంగ్రెస్ పార్టీలను అంతు చూస్తాం,
ప్రధాన సర్వేలు, ఆ సర్వే ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వచ్చింది. బీఆర్ఎస్ అధికారంలో ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి గెలుస్తాడని చెప్పి కూడా అంటారు. ఈ సర్వేల మీద నవీన్ ఏమనుకుంటున్నారు?
జనాలను మభ్యపెట్టే ఆలోచనలు ఫేక్ న్యూస్లు, ఫేక్ సర్వే రిపోర్ట్లు పెట్టడం జరుగుతూ ఉంది.
కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ ఉన్నారు, మనతో మాట్లాడదాం. ఎలా ఉందని నవీన్ గారు, ప్రచారం ఎలా ఉంది? ఇక్కడ నుంచి ఓటర్లతో మాట్లాడుతున్నారు, పల్స్ ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంది, చాలా పాజిటివ్గా రెస్పాన్స్ అయింది. Day by day by day బాగా గ్రాఫ్ పెరిగింది. సీఎం గారు రాకతో ఇంకా జనాలకు బలమైన నమ్మకం ఏర్పడ్డది. చాలా బాగా స్పందిస్తూ ఉన్నారు. మంచి మెజార్టీ.
నవీన్ గారు, నా ప్రశ్న ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ జూబ్లీహిల్స్ ని అభివృద్ధి చేశాము, కాబట్టి ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలనేది బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ ప్రధానంగా ప్రశ్నిస్తారు. మీ సమాధానం?
ఐదు వేల కోట్లు ఏడ పెట్టారో చూపించమని. ఒకవేళ అన్ని కో అన్ని వేల కోట్లు పెట్టుంటే మా ప్రాంతం ఎందుకు ఇంత వెనకబడి ఉంటుంది? మీరు ఎటు పోయినా ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న సీసీ రోడ్లు, ఇప్పుడు జరుగుతున్న డ్రైనేజ్ సిస్టమ్, ఇప్పుడు జరుగుతున్నటువంటి కరెంట్ పోల్స్ రిమూవల్ కానీ, హైటెన్షన్ రిమూవల్ కానీ ఇప్పుడు జరుగుతున్నాయి. అప్పుడు జరుగుంటే ఇప్పుడు ఎందుకు ఇబ్బందులు ఉంటాయి? గతంలో బీఆర్ఎస్ పాలననే మాకు ప్రధానమైన సమస్య. ఇప్పుడు దాదాపు వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు సీఎం, ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు. వాళ్ళు అన్ని చెప్తా ఉన్నారు, అన్ని ఫేక్ ఫేక్ న్యూస్లు, ఫేక్ సర్వే రిపోర్ట్లు, ఫేక్ డెవలప్మెంట్లు అన్ని ఫేక్.
ఎందుకు పదే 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 నవీన్ కుమార్ అంటే ఆయన ఒక రౌడీ, రౌడీని గెలిపిస్తారా మోడీని గెలిపిస్తారా, రౌడీని గెలిపిస్తారా కేటీఆర్ని గెలిపిస్తారా, ఇలా ఎందుకు వస్తుంది ఆ మాట? ఎందుకు ప్రచారం జరుగుతుంది? కారణం ఏంటి? మీరు నిజంగా రౌడీనా? ఏమాత్రం రౌడీ?
నా చరిత్ర ఏందో మా పబ్లిక్కి తెలుసు, ఇంక్లూడింగ్ కేటీఆర్కి తెలుసు నేనేందో, కేసీఆర్కి కూడా తెలుసు మేమేందో. వాళ్ళు దుష్ప్రచారాలు, అనవసరం ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు వాళ్ళకు ఓటమి భయంతో నన్ను పర్సనల్గా డిఫేమ్ చేయాలనే ఆలోచనలు ఉండరు. నాకు ఈ ప్రాంత ప్రజలకు ఉన్నటువంటి సంబంధం విడగొట్టే ఆలోచనలు ఉండరు. నాకు ఈ ప్రాంత మైనార్టీస్కి ఉన్నటువంటి బంధాన్ని విడగొట్టే ఆలోచనలు ఉండరు. కానీ మేమేందో మా ప్రజలకు తెలుసు. నలభై ఏళ్ళుగా మేము ఇక్కడ ఉన్నాం. వాళ్ళు పార్టీ పెట్టి ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ నుండి తిరుగుతున్నారు, ఒక పార్టీ మీద బతుకుతున్నారు వాళ్ళు. కానీ మేము ఏ సపోర్ట్ లేకపోయినా ఇక్కడ ఉన్నటువంటి మాకున్నటువంటి ఆలోచన విధానం, మాకున్న మమ్మల్ని నమ్ముకున్నటువంటి ప్రజలకు మా వంతు సాయం చేసుకుంటా ఒక బలమైన బంధం ఏర్పడ్డది. వాళ్ళు చేసేటువంటి దుష్ప్రచారం నా మీద బీఆర్ఎస్ వాళ్ళే ఫాల్స్ కేసెస్ పెట్టినారు. అది కూడా నాకు రాజకీయంగా నవీన్ యాదవ్ లాంటి వాడు సిటీలో ఎదుగొద్దన్న ఒక ఆలోచనతో తప్పుడు కేసులు పెట్టారు. అవన్నీ కూడా న్యాయస్థానం నాకు తీర్పిచ్చింది నా ఫేవర్లో. వాళ్ళన్నీ కూడా దుష్ప్రచారాలు, అనవసర
మీరు ఈ మాట ఎందుకన్నారు? మేము అనుకుంటే మీరు ఇళ్ళకి వెళ్ళలేరు, నేను ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, మీరు అనుకుంటే మీ ఇళ్ళకి వెళ్ళలేరని చెప్పి కూడా మీరు వార్నింగ్ ఇచ్చిన వీడియో కూడా హల్చల్ చేస్తుంది. ఎందుకన్నారు ఆ మాట?
తప్పండి. ఆయన ఎవరో ఒక ఎమ్మెల్యే, సి కళాకారులు ఏదో వాళ్ళు ఎలక్షన్ సందర్భంగా వచ్చే నాలుగు పైసలు సంపాదించుకోనికి కళాకారులు వస్తారు. ప్రచారం బండి ఊరంతా తిరుగుతాయి, కాన్స్టిట్యున్సీ అంతా తిరగడానికి పర్మిషన్ ఇస్తారు. ఓ పక్కన ప్రచారం బండి ఉంటే అక్కడ పాటలు జరుగుతుంటే వీళ్ళేదో పాదయాత్ర పోతూ పోతూ అరే పాటలు ఆపండ్రా, నిన్న తమ్మ తంతము, నిన్ను ఇది చేస్తామని ఇట్లా ఎమ్మెల్యే ఇట్లా మీ వెహికల్ తగలబెడతామని చెప్పి ఇట్లా అనేది చాలా వైరల్ అయింది. అది మా వాళ్ళ లీగల్ టీంకి దృష్టికి వస్తే అది ఇమీడియట్ తీసుకెళ్ళి వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం కూడా జరిగింది. జరిగినటువంటి సంఘటన క్షమాపణ చెప్పకుండా ఉల్టా ఏదేదో ఆరోపిస్తా ఉన్నారు. నన్ను ఇగో ఇట్లానే మీ వాళ్ళు నన్ను అడిగినారు. నేనేమన్నా అంటే మీరు ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఉంటే అవి చెప్పి ఓట్లు అడగండి. పేదవారు, కళాకారుల, కార్యకర్తల మీదకి మేము కొడతాం, మేము తంతాం, మేము తగలబెడతాం, మేము ఉద్యమకారులము, మేము అప్పుడే ధ్వంసాలు చేసి రాష్ట్రాన్ని సాధించాం అని రకరకాల మాటలు మాట్లాడారు. అది తప్పు అని నేను చెప్పడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలని మేము కొడతాము తంతాము అని ఎక్కడి నుండో క్యాంపెయిన్కి వచ్చినారు మీరు. We are we are most welcome. మేము మీకు మీ పార్టీ పరంగా మీరు రండి, క్యాంపెయిన్ చేసుకోండి, మీ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ప్రజలకు గుర్తించి ఓట్లు అడగండి, మిమ్మల్ని welcome చేస్తాం. కానీ ఇక్కడికి వచ్చి కళాకారులను తంతాం, కాంగ్రెస్ పార్టీలను అంతు చూస్తాం అని అని తగలబెడతాం, బండ్లు వెహికల్స్ తగలబెడతాం అని తప్పు అని నేను చెప్తున్నాను. ఒకవేళ మా ప్రజలు చాలా అమాయకులు, మంచోళ్ళు, మా ప్రజలు కనుక రియాక్ట్ అయితే మీరు ఇక్కడ నుండి పోలేరు అని చెప్పి అన్నాను. అంతేగాని నేను దాన్ని అంతేగాని వేరే ఉద్దేశంతో నేను అనడం కాదు.
దాన్ని ఆపాదించారు. నవీన్ గారు, ఏపీలో కూడా ఇచ్చిన ప్రధాన సర్వేలు ప్రధాన సర్వేలు ఆ సర్వే ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వచ్చింది. బీఆర్ఎస్ అధికారంలో ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి గెలుస్తాడని చెప్పి కూడా అంటుంది. ఈ సర్వేల మీద నవీన్ ఏమనుకుంటున్నారు?
నవీన్ ప్రజా ప్రజలపైన ఆధార నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి. నేను ప్రజలపైన నమ్మకంతో వాళ్ళ బ్లెస్సింగ్స్తో మంచి మెజార్టీతో గెలుస్తానని అనుకుంటున్నాను. నేను ప్రజలని నమ్ముతా కానీ ఈ సర్వేలను నమ్ముకోను. సర్వేలు బాగానే వస్తుంటాయి. రెండు వేల ఇరవై మూడులో కూడా ఓ బీఆర్ఎస్ మస్తు ఇన్ని సీట్లు వస్తాయి, అన్ని సీట్లు వస్తాయి అని చెప్పి చెప్పుకోవడం జరిగింది. కానీ జనం తీర్పు ఏమైంది? కాంగ్రెస్కి అధికారం ఇచ్చింది. ఈరోజు జూబ్లీహిల్స్లో కూడా అదే పరిస్థితి జరుగుతుంది. వాళ్ళ ఓటమి భయంతో జనాలను మభ్యపెట్టే ఆలోచనలు ఫేక్ న్యూస్లు, ఫేక్ సర్వే రిపోర్ట్లు పెట్టడం జరుగుతూ ఉంది. కానీ మా ప్రాంత ప్రజలు అభివృద్ధికే కంకణం కట్టుకొని ఉన్నారు. సింపతి సెంటిమెంట్ల మీద లేరు. అభివృద్ధికి బలమైన బలంగా అభివృద్ధిని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని మన బస్తీలు గల్లీలు డెవలప్ చేసుకోవాలనే ఆలోచన జనం ఉంది.
ఫైనల్ గా నవీన్ యాదవ్ ఎంత మెజార్టీతో గెలవబోతున్నాడు, మీ నమ్మకం ఏంటి?
నలభై ఐదు వేల మెజార్టీ గెలవబోతారు.
చెప్పండి, ఏమంటారు మీరు నవీన్ యాదవ్
నలభై వేల మెజార్టీతో గెలుస్తాడు. నలభై వేల ఓట్లతో మెజార్టీ గెలుస్తాడు అన్న.
ఎలా ఎందుకంటారు, కారణం ఏంటి?
ఎందుకంటే మొత్తం తిరుగుతున్నా కాబట్టి నేను చూస్తాను.
సర్వేలు మరి కొన్ని వ్యతిరేకంగా వస్తున్నాయి కదా, దాని మాట ఏంటి?
అంటే కామన్ చెప్తూనే ఉంటారు.
మీరు ఎవరికి ఓటేస్తారు, ఎందుకు ఓటేస్తారు నవీన్కి?
నవీన్ అన్న, నవీన్ అన్న రెండు సార్లు ఓడిపోయి మూడోసారి గెలిపించాలి.
రైట్, ఇది పబ్లిక్ లో ఒపీనియన్ ఎలా ఉంది. ఇలా మొత్తానికైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పోరు రసవత్తరంగా సాగుతోంది. శేషు, ABP Desam, హైదరాబాద్.